జై శ్రీరామ్. కంచి కామాక్షి అమ్మవారికి పౌర్ణమి రోజు మనం అందరం కలిసి భక్తితో పూజలు చేయబోతున్నాము. మీ అందరి మనసులు కూడా పౌర్ణమి రోజు కామాక్షి అమ్మవారి మీద కేంద్రీకృతం అవ్వాలని చెప్పి కామాక్షి అమ్మవారి గురించి అనేక అద్భుతమైన విషయాలు గత 3-4 రోజుల నుంచి తెలియజేస్తూ రావడం జరుగుతోంది. కలౌ స్మరణాన్ముక్తి, కలియుగంలో ఈ విధంగా భగవంతుణ్ణి స్మరించడం చేతనే మోక్షప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఏదో ఒక విధంగా ఏదో ఒక స్వయంభూ దేవతని, వేద ప్రమాణమైన దేవతని, వేదము చేత ప్రతిపాదింపబడాలి ఆ దేవత, అటువంటి దేవత పాదాలని పట్టుకోవాలి మనం. ఎవరినంటే వాళ్ళని పట్టుకోకూడదు. అందుకు వేద ప్రమాణమైనటువంటి పుణ్యక్షేత్రాలని, వేద ప్రమాణమైనటువంటి స్వయంభూ దేవతల్ని, వేద ప్రమాణమైనటువంటి మహామంత్రాల్ని, వేద ప్రమాణమైనటువంటి గురువుల్ని పట్టుకొని జాగ్రత్తగా సేవించాలి. ఎందుకంటే పూర్వకాలంలో అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాలలో కొన్ని వేల సంవత్సరాలు జీవించేవారు జన్మించిన తర్వాత. ఇప్పుడు మనకి ఆయుర్దాయం చాలా తక్కువ ఉందన్నమాట. గట్టిగా 100 సంవత్సరాలే. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి, 100 సంవత్సరాలే. కాబట్టి ఈ ఉన్నటువంటి 100 సంవత్సరాల్లో వేద ప్రమాణం కానటువంటి దేవతల్ని పట్టుకొని మనం మోక్షాన్ని పొందలేము. అలాగే ఇహలోకంలో వచ్చేటటువంటి కష్టాలను నివారించుకోలేము. కాబట్టి జాగ్రత్తగా వేద ప్రమాణమైనటువంటి దేవతల్ని, గురువుల్ని పట్టుకొని మనం ధన్యతని పొందాలి. ఇక మనకు అక్షిత్రయం అని మనకి ముగ్గురు దేవతలు ఉన్నారు. అక్షిత్రయం అంటారు దాన్ని. ఏమిటంటే అది మధుర మీనాక్షి, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి. ఈ ముగ్గురు కూడా అక్షిత్రయం అని అంటారనమాట. ఇక ఈ అక్షిత్రయం గొప్పతనం చూడండి. సామాన్యంగా అందరికీ తెలిసిన వాక్యమే ఇది, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అని. కాశీ విశాలాక్షి అమ్మవారి ఆలయంలో పూజారులు కూడా అంటూ ఉంటారు, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అమ్మవారు. కాబట్టి మీరు భక్తితో అమ్మవారిని ధ్యానించండి, సేవించండి, అమ్మవారి ఈ యొక్క శేష వస్త్రాల్ని స్వీకరించండి అని వాళ్ళు ఆ విశాలాక్షి అమ్మవారి ఆలయంలో అంటూ ఉంటారు ఈ పదాల్ని. ఇక మధుర మీనాక్షేమో నేత్రదీక్ష. అమ్మవారిని స్మరించడం చేత అమ్మవారి యొక్క దృష్టి మన మీద పడుతుంది. సౌందర్యలహరిలో ఆదిశంకరాచార్యుల వారు కూడా అదే అంటారు, మన జగద్గురువులు, వేద ప్రమాణ గురువులు.
దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పలరుచ దవీయాంసం దీనం స్నపయ కృపయ మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః. అమ్మా, నీ చల్లని చూపులతో నన్నొక్కసారి తడుపు తల్లి, నీ చల్లని చూపులతో నన్ను ఒక్కసారి చూడు, దీనివల్ల నీకు ఎటువంటి నష్టము ఉండదు. నువ్వు సృష్టించినటువంటి చంద్రుడు మేడమిద్దల మీద మరియు అడవుల మీద ఒకే విధంగా ప్రకాశిస్తున్నాడు కదా తల్లి. కాబట్టి నేను తపస్సు చేశానా చేయలేదా అనేటటువంటి ఆలోచన పెట్టుకోకుండా తపస్సు చేసిన వాళ్ళ మీద నువ్వు ఒకే విధంగా నీ దృష్టిని ప్రసరింపచేయి. అలాగే ఎటువంటి తపస్సు చేయని నా మీద కూడా నీ చల్లని చూపులతో ఒక్కసారి తడుపు తల్లి అని అడుగుతారనమాట. అలా ఈ శ్లోకాన్ని ఏ అమ్మవారి దగ్గరికి వెళ్ళినా పారాయణ చేసినా అమ్మవారి చల్లని చూపులు మన మీద ప్రసరిస్తాయి. తద్వారా సమస్త దోషాలు భస్మమైపోతాయి, సుఖజీవన ప్రాప్తి మరియు మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఇక మధుర మీనాక్షి అక్షిత్రయంలో మొట్టమొదటిది కంచి కామాక్షి. అయితే అమ్మవారి చల్లని చూపులతో మనల్ని అనుగ్రహిస్తుంది మీనాక్షి అమ్మవారు. అమ్మవారిని దర్శించటం చాలా విశేషం మధుర మీనాక్షి అమ్మవారిని. ఇక కంచి కామాక్షి అమ్మవారు స్పర్శ దీక్ష. అమ్మవారిని దర్శించిన తరువాత అమ్మవారి ఆలయంలో లేదా మీ ఇంట్లోనే మీరు పౌర్ణమి రోజు భక్తితో అమ్మవారిని ధ్యానిస్తూ ఉండండి. నేను మీకు తెలియజేస్తూ ఉంటాను, ఏదో గోత్రనామాలు పంపించాము ఇక మన పని అయిపోయింది అని అనుకోకండి. మీ మనస్సులు ఆ దేవత మీద కేంద్రీకృతం కావాలి. ఇప్పుడు 23వ తేదీ పౌర్ణమి రోజు మీ గోత్రనామాలతో నేను కంచి కామాక్షి అమ్మవారికి అభిషేక కుంకుమార్చనలు చేస్తూ ఉండగా మీరు మీ ఇంట్లో ఒక పీట వేసుకొని కానీ, ఒక ఆసనం వేసుకొని కానీ, లేదా కింద కూర్చోలేకపోతే ఒక కుర్చీలో కానీ కూర్చొని కామాక్షీదేవి అయి నమః, కామాక్షీదేవి అయి నమః, కామాక్షీదేవి అయి నమః, కామాక్షీదేవి అయి నమః అనే నామాన్ని ఒక 1000 సార్లు కానీ, 500 సార్లు కానీ, 108 సార్లు కానీ, 11 సార్లు కానీ, 3 సార్లు కానీ కనీసం మనసులో జపం చేయండి. తద్వారా ఏం జరుగుతుందంటే అమ్మవారి స్పర్శ అలా తగులుతుంది మీకు, ఆ అనుభూతి తప్పకుండా కలుగుతుంది. అమ్మవారు స్పర్శ దీక్ష చాలా విశేషం. కాబట్టి కంచి కామాక్షి అమ్మవారేమో స్పర్శ చేత మనల్ని అందరినీ అనుగ్రహిస్తుంది తప్పకుండా, అది విశేషం అన్నమాట. ఇక కాశీ విశాలాక్షి అమ్మవారు కమఠ దీక్ష, స్మరించినంత మాత్రాన్నే తల్లి అనుగ్రహం కలుగుతుందన్నమాట. మీరు ఉన్న చోటనే కాశీ విశాలాక్షి దేవి అయి నమః, కాశీ విశాలాక్షి దేవి అయి నమః అనే నామాన్ని జపిస్తూ ఉండడం చేత విశాలాక్షి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా అక్షిత్రయం, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి అమ్మవార్లు ఒకళ్ళేమో స్పర్శ చేత అనుగ్రహిస్తారు కంచి కామాక్షి అమ్మవారు, మధుర మీనాక్షి అమ్మవారేమో చూపుతోటి మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తుంది తల్లి. అలాగే కాశీ విశాలాక్షి అమ్మవారు కమఠ దీక్ష స్మరించినంత మాత్రాన్నే ఆ తల్లి అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఈ విధంగా అక్షిత్రయంలో కంచి కామాక్షి అమ్మవారిని మనము 23వ తేదీ భక్తితో సేవించబోతున్నాము. మీ అందరి మనస్సులు కేంద్రీకృతం చేసి ఉంచండి మీ కంచి కామాక్షి అమ్మవారి మీద. తద్వారా మీరు పౌర్ణమి రోజు కంచికి వచ్చి అమ్మవారిని సేవించిన అద్భుత ఫలితం కలుగుతుంది. అలాగే నేను చెప్పినట్లుగా ఒక కుర్చీలో కూర్చొని కామాక్షిదేవి అయిన నమః అనే నామాన్ని మీరు ఒక అష్టోత్తరం అన్నా చేయండి 108 సార్లు మనస్సులో. మీరు ఎక్కడ వెళుతూ ఉన్నా, ఎక్కడ ఉన్నా, ప్రయాణంలో అయినా చేస్తూ ఉండండి, కూర్చొని చేయటం కుదరకపోతే. అలా చేయటం వల్ల మీకు అమ్మవారి స్పర్శానుభూతి తప్పకుండా కలుగుతుంది. ఆ స్పర్శానుభూతిని మీరు తప్పకుండా పొందుతారు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ కంచికి బయలుదేరటం జరిగింది. రేపు మధ్యాహ్నం వరకు చేరుకుంటాను నేను. ఎవరైనా గోత్రనామాలు పంపించని వారు ఎవరైనా ఉంటే పంపించండి. మీ గోత్రనామాలు, చిరునామా 9347713779 ఈ నెంబర్కి మాత్రమే పంపించండి. ఈ నెంబర్కి వచ్చిన గోత్రనామాలు మాత్రమే మేము వ్రాసుకొని కంచిలో కామాక్షి అమ్మవారి ఆలయంలో మీ గోత్రనామాలు చదివి పూజ చేయడం జరుగుతుందని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.